విజయవాడలో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూను, భారీ విగ్రహాన్ని ముఖ్యమంత్రి జగన్ ఆవిష్కరించారు. అయితే దానికంటే ముందు మీడియాలో, ముఖ్యంగా రెండు పత్రికల్లో చాలా తీవ్ర స్థాయిలో అసలు ఆయన తాకే అర్హత లేదని, లేకపోతే ఇంకోటిని, ఇలాంటి ఆరోపణలు, విమర్శలు ఇవన్నీ కూడా వచ్చాయి. రాజకీయంగా విమర్శలు రావటం వేరు, రాజకీయ పార్టీలు ప్రత్యర్థి పార్టీలు విమర్శిస్తాయి. రెండవది అవి రాజకీయ వ్యాఖ్యానాలు, సవాళ్ళు అవుతాయి. ఏంటి మీరు దళితులకు న్యాయం చేశారా, లేదా ఫలానా చోట అత్యాచారాలు జరిగితే అరికట్టలేకపోయారు, ఇలాంటి విమర్శలు రాజకీయ పార్టీలు చేయటం వేరు. కానీ మీడియా, జనరల్ మీడియా, అది కూడా ఒక పార్టీకి సంబంధించిన మీడియా అని కాదు, జనరల్ మీడియాగా క్లెయిమ్ చేసేవాళ్ళు ఎలా దీన్ని ఆక్షేపిస్తూ మీకు అర్హత లేదు అది ఇది అంటారు అని. ఇదివరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అమరావతిలో దీన్ని పెట్టాలని చాలా ప్రచారము, కొంత ఒక రెండు అడుగులు కూడా వేసినట్టు, కానీ అది జరగలేదు. వాస్తవానికి ఆ సమయంలో టీడీపీలో ఉన్నవాళ్ళు చంద్రబాబు అంబేద్కర్ అనేవాళ్ళు, ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంబేద్కర్ అంటున్నారు. విగ్రహాలు స్థాపిస్తే అంబేద్కర్లు అవుతారు అనేది కాదు, కానీ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టడానికి గత ప్రభుత్వానికి ఉన్న ప్రత్యేక అర్హత ఏంటి, ఈ ప్రభుత్వానికి ఉన్న అనర్హత ఏంటి అనేది పెద్ద ప్రశ్న. ఇంతకంటే పెద్ద ప్రశ్నలు కూడా ఈ దేశం ముందు ఉన్నాయి. ఉదాహరణకు సిపిఎం నాయకుడు రాఘవులు ఒక విమర్శ చేశారు. అంబేద్కర్ ఈ ప్రాంతీయ పార్టీలు టీడీపీ, వైసీపీ, జనసేన అన్నీ మోదీకి భజన చేస్తున్నాయి. అసలు దేశంలో మనుధర్మశాస్త్రాన్ని తీసుకొని వచ్చి రాజ్యాంగ నియమ నిబంధనలు కూడా తొక్కేస్తున్నటువంటి వ్యక్తి, భావ ప్రకటన స్వేచ్ఛ మీద దాడి చేస్తున్న వ్యక్తి, రాష్ట్రాల హక్కులు కాలరాస్తున్న వ్యక్తి, ఒక విధంగా అంబేద్కర్ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నటువంటి నరేంద్ర మోదీకి భజన చేసేవాళ్ళు ఈ విగ్రహానికి, అంబేద్కర్ వారసత్వానికి ఎలా వారసులు అవుతారు? ఇవి రాజకీయ ప్రశ్నలు. రాజకీయ ప్రశ్నలు, సవాళ్ళు తప్పకుండా ఉంటాయి. వాటిని ఎదుర్కొని సమాధానం చెప్పాల్సిన బాధ్యత, సరిదిద్దుకోవాల్సిన బాధ్యత పాలకుల మీద ఉంటుంది. ఇంక ఈ విషయంలో రెండో అభిప్రాయం లేదు. లేదా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారు. ఇప్పుడు అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే నా అంగన్వాడీలు అని వాళ్ళ సమస్య ఎందుకు పరిష్కరించట్లేదు, ఇట్లా ప్రశ్నలు వేస్తారు. కానీ మీడియా అన్నింటినీ కూడా ప్రతిబింబించాల్సిన మీడియా పతాక శీర్షికల్లో ఇదేదో ఘోర అపచారం, ఏదో అనర్హులు చేస్తున్నారని చెప్పడం ఎలా చెల్లుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్నే. సరే, వైసీపీ వాళ్ళ సాక్ష్యం మీద మేము రాజశేఖర రెడ్డి బొమ్మ వేసుకున్నాం కాబట్టి దీన్ని ఇది వేరంటుంటారు. నేను అలా కూడా ఏం చెప్పడం లేదు, కానీ మనకు నచ్చిన నచ్చని ప్రభుత్వం ఏదైనా సరే వాళ్ళకుండే రాజ్యాంగ పరంగా వాళ్ళు చేసే కొన్ని అధికారంలో ఉన్నప్పుడు చేస్తారు. కొద్ది రోజులకి, కొద్ది మాసాల కిందట తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా సచివాలయాన్ని, తర్వాత అంబేద్కర్ విగ్రహాన్ని, అది కూడా భారీదే, ఆవిష్కరించారు. అప్పుడు కూడా ఇలాంటి విమర్శలు వచ్చాయి, రాజకీయ విమర్శలు. కానీ అర్హతలు అనర్హతలు అసలు తాకడానికి లేదు ఇట్లాంటివి కాదు అప్పుడు వచ్చినవి, ప్రధానంగా రాజకీయ విమర్శలు. కానీ ఏపీలో ఇప్పుడు అసహనం అనేది ఎక్కడికి చేరిపోయిందంటే ఇంకా అదేదో ఒకరు ఒకరు చేసిందంతా రైట్, ఒకరు చేసిందంతా తప్పు, ఇరుపక్షాలు అలాగే ఉన్నాయి. ఇది సరికాదు, దీన్నైతే దిద్దుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేయటం అన్నది కూడా రాజ్యాంగంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఓటు హక్కు అనుకుంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి కొన్ని నిర్ణయాలు చేసే అధికారం. అంబేద్కర్ విగ్రహం పెట్టడం అన్నది ఎవరు పెట్టారు అనేది రేపొద్దున అదొక భాగమే కదా, ఉండేది అంబేద్కర్, ఆయన స్ఫూర్తి. నరేంద్ర మోదీ గుజరాత్లో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అని స్టా సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టారు. నిజానికి statue of unity, I'm sorry statue of unity, statue of యూనిటీగా disunity, మత విభజనలకు బీజేపీ నిలయంగా ఉంది. కానీ ఆయన అక్కడ అది పెట్టాడు. దాన్ని కానీ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తికి తూట్లు పొడుస్తున్న విషయాన్ని కానీ ఈ మీడియాలో ఎవరు ఒక్కరు కూడా చెప్పట్లేదే. జగన్ తప్పకుండా విమర్శిద్దాం, కానీ మోదీని పేరు కూడా ఎత్తట్లేదు మనం. ఈ చాలా ఘనంగా తీవ్రంగా రాసేవాళ్ళు ఎందుకు ఆ విషయాలు మాట్లాడరు? ఆయనకే భజన చేయమని ఇంకా ఎందుకు పురికొల్పుతారు? మనుధర్మశాస్త్రం అన్నదాన్ని రాజ్యాంగానికి పోటీగా తెచ్చిపెట్టిన సంఘ పరివారిని ఎలా కీర్తిస్తారు? ఇవన్నీ ప్రశ్నలన్నీ. కాబట్టి ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు, కొంతమంది దళిత నాయకులు కూడా వాళ్ళే అంబేద్కర్లని, వాళ్ళే అభినవ సూర్యులని చెప్పొచ్చు, మనకు అవసరం లేదు. కానీ అదే సమయంలో ఒకరు ఉంటేనేమో గొప్ప అయింది, మరొకరు చేస్తే ఎలా తప్పు అవుతుంది అనే ప్రశ్న కూడా వస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే ఈరోజు జగన్ దాన్ని ప్రారంభించిన తర్వాత తన మామూలు శైలిలోనే ఆయన మాట్లాడారు. అంబేద్కర్ ఆయన ఇచ్చిన హక్కులు వీటన్నిటిని కూడా ప్రశంసించడంతో పాటు చంద్రబాబు నాయుడు మీద, అలాగే ఆయన బలపరిచే పత్రికల మీద, మీడియా మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. తర్వాత పేదలకు, పెత్తందారులకు యుద్ధం, ఈ వాదనలు, ఇంగ్లీష్ మీడియాని సమర్థించుకోవటం, ఇట్లాంటివన్నీ చేశారు. అదే సమయంలో ఇంకా కొనసాగుతున్న అత్యాచారాలు, అసమానతలు, వీటి మీద ఎందుకు వీటిని మనం ఇంకా అరికట్టలేకపోతున్నాం, వీటి మీద పోరాడాల్సిన అవసరం ఏముంది, దానికోసం కొత్తగా తీసుకునే చర్యలు ఏంటి, ఇవి కూడా చెప్పుంటే చాలా బాగుండేది. అందుకనే ఒక విధంగా ఇది రాజకీయమైన సమస్య ఇదిగానే సందర్భంగానే మారింది. సరే, ఇవి ఎప్పుడూ ఎవరున్నా ఉంటాయి, కానీ రాబోయే రోజుల్లో అయినా సరే అంబేద్కర్ స్ఫూర్తిని సరిగ్గా సక్రమంగా అమలు జరపడానికి మన పాలకుల మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత ఉంటుంది. అలాగే కేంద్రం మీద కూడా ప్రధానంగా లౌకిక తత్వం, సమాఖ్య విధానం, ప్రజాస్వామ్య హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ, లౌ ఇలాంటి ప్రాథమిక విలువల మీదే దాడి చేస్తున్నటువంటి కేంద్రాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం మరింత ఎక్కువగా ఉంటుంది. ఆ విషయం కూడా మన చాలా నిశితంగా విమర్శనాత్మక దీని గురించి చాలా చెప్తుంటారు కాబట్టి మన మీడియా కానీ అలాగే మన కొంతమంది వ్యాఖ్యాతలు కానీ ఆ విధమైన కనీస విమర్శన దృష్టి ప్రదర్శించుతారేమో మనం చూద్దాం.